సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైసీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా సర్వేల ఫలితాలు, కార్యకర్తల సూచనలు, సామాజిక సమీకరణాలు, ప్రత్యర్థుల బలాబలాలను పరిగణనలోకి తీసుకొని పలు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఈ సమయంలో సినీ నటుడు అలీ విషయంలో కూడా జగన్ సరికొత్త నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. ఇందులో భాగంగా ఇంతకాలం ఎంపీగా పోటీ చేస్తారని లేదా రాజ్యసభకు పంపుతారు అంటూ కథనాలొచ్చిన వేళ అలీని అసెంబ్లీకి తీసుకెళ్లాలని జగన్ భావిస్తున్నారని తెలుస్తోంది. ఇందులో భాగంగా ప్రస్తుతం జగన్కు ప్రతిష్టాత్మకంగా మారిన జిల్లాలోని కీలక నియోజకవర్గాన్ని అలీ కోసం ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. దీంతో అలీపై జగన్ పెద్ద బాధ్యతే పెట్టారని అంటున్నారు పరిశీలకులు. వాస్తవానికి గత కొంతకాలంగా అలీ పోటీ చేసే నియోజకవర్గాలపై తీవ్ర చర్చ జరుగుతుందన్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా గుంటూరు ఎంపీగా పోటీ చేస్తారని, లేదు అలీ తన సొంత ఊరు రాజమండ్రి నుంచే బరిలోకి దిగబోతున్నారని కథనాలొచ్చాయి. ఇదే సమయంలో నంద్యాల నుంచి అలీని పోటీకి నిలబెట్టే అవకాశాలున్నాయని గతంలో చర్చ జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా జగన్ అలీ విషయంలో సరికొత్త నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. ఇందులో భాగంగా అలీని నెల్లూరు సిటీ స్థానం నుంచి పోటీకి నిలబెట్టాలని జగన్ భావిస్తున్నారని తెలుస్తోంది. ఇటీవల కాలంలో నెల్లూరు జిల్లా నుంచి వైసీపీకి గట్టి ఎదురుదెబ్బలే తగిలాయి. ఇందులో భాగంగా ఉమ్మడి నెల్లూరు నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు టీడీపీలో చేరిపోగా, ఇటీవల రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీకి రాజీనామా చేశారు. త్వరలో టీడీపీ కండువా కప్పుకోబోతున్నారని అంటున్నారు. దీంతో నెల్లూరు జిల్లా విషయంలో జగన్ చాలా సీరియస్గా ఉన్నారని, ఇక్కడ క్లీన్ స్వీప్ చేయాలనే పట్టుదలతో ఉన్నారని, అందుకే అభ్యర్థుల ఎంపికపై చాలా సీరియస్గా ఆలోచిస్తూ రకరకాల సమీకరణాలను పరిగణనలోకి తీసుకుంటూ నిర్ణయాలు తీసుకోబోతున్నారని అంటున్నారు. ఇందులో భాగంగానే నెల్లూరు సిటీ స్థానం నుంచి అలీను ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దించాలని జగన్ భావిస్తున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం నెల్లూరు సిటీకి సమన్వయకర్తగా డిప్యూటీ మేయర్ ఖలీ ఉన్నారు. ఈ సమయంలో టీడీపీ నుంచి మాజీ మంత్రి నారాయణ బరిలోకి దిగబోతున్నారని అంటున్నారు. దీంతో పోటీ బలంగా ఉండే నేపథ్యంలో అలీ అయితే కరెక్టని జగన్ భావిస్తున్నారని తెలుస్తోంది. ఈ విషయంపై 1-2 రోజుల్లో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని అంటున్నారు. కాగా నెల్లూరు సిటీ స్థానం నుంచి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మూడుసార్లు పోటీ చేసి రెండుసార్లు గెలిచిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా 2009లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన అనిల్ పీఆర్పీ అభ్యర్థిపై 90 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అనంతరం 2014, 19 ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి వరుసగా రెండుసార్లు గెలిచారు. ప్రస్తుతం నరసరావుపేట ఎంపీగా బరిలోకి దిగుతున్న సంగతి తెలిసిందే. ఇక ఇదిలా ఉంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సోదరుడు కొణిదెల నాగబాబు మరోసారి ఎంపీగా తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారనేది తెలిసిన విషయమే. 2019 ఎన్నికల్లో నర్సాపురం లోక్సభ స్థానం నుంచి పోటీ చేసిన నాగబాబు అక్కడ మూడో స్థానానికి పరిమితమయ్యారు. దీంతో ఈసారి ఉత్తరాంధ్రలో అదృష్టాన్ని పరీక్షించుకోవాలని భావిస్తున్నట్టు చెబుతున్నారు. ఇందులో భాగంగా టీడీపీ, జనసేన ఉమ్మడి విశాఖ జిల్లా అనకాపల్లి నుంచి లోక్సభ అభ్యర్థిగా నాగబాబు బరిలోకి దిగబోతున్నారని అంటున్నారు. సామాజిక, రాజకీయ సమీకరణాలు అన్నీ బేరీజు వేసుకున్న నాగబాబు ఈసారి తాను పోటీ చేయడానికి అనకాపల్లి అయితేనే బెటర్ అని భావించారని అంటున్నారు. వాస్తవానికి అనకాపల్లిలో నాన్ లోకల్కి అక్కడ ఏమాత్రం అవకాశం ఉండదనే చర్చ కూడా నడుస్తుంటోంది. ఈ నేపథ్యంలో తాను అనకాపల్లిలోనే నివాసముంటాననే స్టేట్మెంట్స్ సైతం నాగబాబు నుంచి వినిపిస్తున్నాయని అంటున్నారు. ఆ సంగతి అలా ఉంచితే ఇప్పుడు నాగబాబుపై పోటీకి దిగే వైసీపీ అభ్యర్థి ఎవరనే చర్చ తెరపైకి వచ్చింది. ఈ సమయంలో నాగబాబుపై సరైన అభ్యర్థిని ఫిక్స్ చేసే పనిలో ఉన్న జగన్ ఈ మేరకు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారని అంటున్నారు. ఇందులో భాగంగా ఇప్పటివరకు ఓటమి ఎరుగని మాడుగుల ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాలనాయుడు అని అంటున్నారు. ఆయన మాడుగుల నుంచి రెండుసార్లు గెలిచారు. సుమారు ఆరుసార్లు అక్కడ జెండా ఎగరేసి టీడీపీకి కంచుకోటగా ఉన్న మాడుగులను వరుసగా రెండుసార్లు గెలిచి అది వైసీపీ సీటు అన్నట్టుగా మార్చిన నేతగా బూడికి పేరుంది. ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లో కూడా అక్కడ ఆయన గెలుపు గ్యారంటీ అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈయనను వైసీపీ ఎంపీగా పోటీ చేయించాలని జగన్ భావిస్తున్నారని తెలుస్తోంది. వెలమ సామాజిక వర్గానికి చెందిన బూడి ముత్యాలనాయుడు అయితే బీసీగా, సీనియర్ పొలిటీషియన్గా, సౌమ్యుడిగా నాగబాబును ఢీకొట్టి ఘన విజయం సాధించగలరని వైసీపీ భావిస్తున్నట్టు తెలుస్తోంది. వాస్తవానికి అనకాపల్లి లోక్సభ నియోజకవర్గ పరిధిలో కాపులు, వెలమలు, గవరలు మెజారిటీ సామాజిక వర్గాలుగా ఉన్నారు. ఈ ఎంపీ సీటు పరిధిలోని మాడుగుల, అనకాపల్లి, నర్సీపట్నం, పెందుర్తిలలో వెలమల ప్రాబల్యం ఎక్కువగా ఉంటే అనకాపల్లి, యలమంచిలి, పెందుర్తిలలో గవరల ప్రాబల్యం ఉంటుంది. ఇదే సమయంలో అనకాపల్లి, యలమంచిలి, పెందుర్తి, చోడవరం, పాయకరావుపేటలలో కాపుల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. ఈ క్రమంలోనే గత 3 దశాబ్దాలలో 9 సార్లు అనకాపల్లి ఎంపీ సీటుకు ఎన్నికలు జరిగితే గవర సామాజిక వర్గం నుంచి మూడుసార్లు, కాపు సామాజిక వర్గం నుంచి నాలుగుసార్లు, వెలమల రెండుసార్లు ఎంపీలు గెలిచారు. ఈ క్రమంలో నాగబాబు మీద బూడి ముత్యాలనాయుడు పోటీ చేస్తే కాపు వర్సెస్ బీసీ అన్నట్టుగా పోటీ ఉంటుందని, ఈ సమయంలో బీసీలంతా పోలరైజ్ అయితే వైసీపీ విజయం తథ్యం అనే ఆలోచనలో జగన్ ఉన్నట్టు తెలుస్తోంది. మరి జగన్ వేసిన తాజా ఈక్వేషన్ ఏ మేరకు సక్సెస్ అవుతుంది? ఈ స్కెచ్ నుంచి నాగబాబు ఎలా బయటపడతారు అనేవి తెలియాలంటే ఎన్నికలు అయ్యే వరకు వేచి చూడాల్సిందే.